ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడానికి కారణం ఏమంటే, ఈ హత్య కేసులో అంటే పంతొమ్మిదవ తేదీ ఎనిమిదవ నెల ఇరవై నాలుగో తేదీన పెద్దరవన్యం గ్రామంలో ఉప్పరి ఉల్లి కేశన్న యొక్క కేశన్న కదా శేఖన్న ఆ శేఖన్న యొక్క ఉప్పర ఉల్లి శేఖన్న యొక్క హత్య కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయడం అయినది కాబట్టి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం అయింది. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు అంటే పద్దెనిమిదవ తేదీ రాత్రి ఉప్పరి ఉల్లి శేఖన్న అనే వ్యక్తి అతని ఇంటి ముందు పెద్ద అరివారం గ్రామంలో అతని ఇంటి ముందు రక్త గాయాలతో పడి మరణించినాడు. ఆ విషయం పంతొమ్మిదవ తేదీ మాకు ఫిర్యాదు అందింది. ఫిర్యాదు అందిన తర్వాత ఆ ఫిర్యాదు ఆధారంగా మేము కేసు నమోదు చేసుకొని విచారణ మొదలు పెట్టడమైంది. ఆ విచారణ సందర్భంగా మేము ఎనిమిది మంది సాక్షుల్ని విచారించినాము. తర్వాత అన్ని కోణాల్లో కూడా విచారించినాము. అతనికి ఇద్దరు భార్యలు అనేది మీకు తెలిసిన విషయమే. రెండో భార్య రెండో భార్యని ఆమెకి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయనే ఉద్దేశంతో గొడవలు జరిగినాయి ఇంతకు ముందు. ఆమెను ఆమె బంధువుల యొక్క కాల్ డీటెయిల్స్ అన్ని తీసుకొని తర్వాత వాళ్ళని వాళ్ళని కూడా ఇంట్రాగేట్ చేసి విచారిస్తే ఆమె ఆమె ఈ హత్యకు బాధ్యురాలు కాదని తెలిసింది. వాళ్ళు కర్ణాటకలో ఉన్నట్లు తెలిసింది. తర్వాత ఈరోజు పెద్ద భార్య వచ్చి ఆ గ్రామ విఆర్ఓ గారి వద్దకు పోయి నేరం ఒప్పుకొని పోలీసు వాళ్ళు కేసులో మాకు అపాయం అపకారం చేసే అవకాశం ఉంది కాబట్టి నన్ను రక్షించమని అతని దగ్గర నేరం ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత అతను మా దగ్గర తీసుకొని వచ్చినారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆమెను మేము విచారిస్తే ఆమె నేరం చేసినట్లు ఒప్పుకుంది. నేరానికి కారణం ఏమంటే, ఈమె చిన్న భార్య ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయింది, అతని దగ్గర లేదు. తర్వాత వాళ్ళు చేసే అంగడి కూడా మూతపడింది. తర్వాత వాళ్ళు సారాయి అమ్మే వల్ల అది కూడా మూతపడింది. సరైన జీవనాధారం లేదు. తర్వాత నేను నాకు బతుకుతెరువు లేదు కాబట్టి నన్ను నాకు రెండు ఎకరాలు రాసేయండి, నేను చిన్న భార్య పిల్లలు కూడా నేనే సాకుతున్నాను కాబట్టి రెండు ఎకరాలు రాసేయండి, రెండు ఎకరాలు నా తదనంతరము ఆ పిల్లలకే ఇస్తానంటే భర్త ఒప్పుకోలేదు. ఆ రెండు ఎకరాలు కూడా నేను పిల్లలకే రాసిస్తా కానీ నీకెందుకు రాసిస్తానన్నాడు. ఒక ఏటు కొట్టినాడు. అప్పుడు ఇద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు ఒక ఏటు కొట్టినాడు. ఆమెకి ఎప్పుడు కొట్టని భర్త ఆ రోజు కొట్టినందుకు క్షణికావేశంలో అతను కొట్టి బయటకు వచ్చి కూర్చున్న తర్వాత ఆమె కొద్దిగా కోపం వచ్చి ఇంట్లో ఉన్న గొడవలు తీసుకొని కూర్చున్న వ్యక్తిని మూడు సార్లు ఇట్లా గొడవలతో కోయడం జరిగింది. పోయి అతను వెంటనే ఇట్లా కూర్చున్నవాడు కూర్చున్నట్లే వెలకలు పడిపోయి అక్కడ రక్తము కారి చనిపోయడము జరిగింది అన్నమాట.
అతను పూర్తి తాగి మత్తులో ఉన్నాడు కాబట్టి అతను ఎలాంటి ప్రతిఘటన చేయలేకపోయినాడు. ఇది మా విచారణలో తేలిండేది. తర్వాత చుట్టుపక్కల వాళ్ళను కూడా విచారించినాము, సంథింగ్ ఎవరన్నా హెల్ప్ చేసినారు అనే ఉద్దేశంతో. ఎవరు కూడా వేరే వాళ్ళ హెల్ప్ చేసినారు అనే యాంగిల్లో ఎవరు కూడా ఎలాంటి సాక్ష్యము మాకు లభ్య లబ్ధి కానందున ఈమెను ఇప్పుడు ప్రస్తుతానికి అరెస్ట్ చేస్తున్నాము. తర్వాత ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. పూర్తి ఏదైనా మళ్ళీ సాక్ష్యాధారాలు వస్తే దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అవకాశం మొత్తంలో అసలు నీకు మా అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ చూసినా మేము ఎలాంటి పెనుగులాట లేదు. ఉండు ఉండండి చెప్తా చెప్తా చెప్తాను. ఎలాంటి పెనుగులాట పెనుగులాట జరిగిన గుర్తులు లేవు. దాని అర్థం ఏమి? పెనుగులాట జరిగిన గుర్తులు లేవంటే వాడు మత్తుల్లో లొంగిపోయినట్లే కదా దాని అర్థము. ముగ్గురుగా అయినా కూడా నలుగురైనా పెనుగులాట అనేది జరుగుతుందా లేదా? అతను కాన్షియస్ లో ఉండి ప్రతిఘించ ప్రతిఘటించాలంటే కాళ్ళు కనీసం ఇట్లా పట్టుకున్నా కానీ అటు ఇటు ఇది అదే దానివల్ల. కానీ ఇంకా దర్యాప్తు చేస్తున్నాం మేము. దీంట్లో ఇది ఇంతో కాదు, ఇప్పుడు వచ్చిన ఎవిడెన్స్ ప్రకారము ఇది దర్యాప్తే. ఇప్పుడు ముద్దాయి మేము పెట్టిన వెంటనే వాళ్ళు నేరస్తులు కాదు, మీకు తెలిసిందే చట్టము. ముద్దాయి మనం పంపించిన తర్వాత మనం ఇంకా ఛార్జీ చేసేటప్పటికి పూర్తి పూర్తి కంక్లూజన్ అయినమాట. బలవంతంగా ఏం ఒప్పించలేదు, బలవంతంగా ఒప్పించలేదు. తీసుకొని వచ్చినాము, వీరని తీసుకొచ్చినాము, అతని కాల్ డీటెయిల్స్ తీసినాము. ఆయన చిన్న భార్యతో చిన్న భార్యతో అక్రమ సంబంధం ఉందంటే వాళ్ళు మాట్లాడేది వాస్తవము. కానీ అతను అతను మళ్ళా మనకు అక్కడ ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్తున్నారు, కురువ ఈరన్న అనే వ్యక్తి ముందు వచ్చినాడు, అతనికి ఏం సంబంధం లేదు. ఫస్ట్ నేరం జరిగిన తర్వాత కురువ ఈరన్న అనే వ్యక్తి ముందు వచ్చినాడు, తర్వాత ఈరన్న వచ్చినాడు. కాబట్టి అతన్ని అతని పైన మనకి సాక్ష్యం లేదు. అది ఆ ఇంజురీస్ కూడా సింక్ అవుతున్నది. అది ఇంజురీస్ కాల్ డీటెయిల్ మీకు చూపిస్తాము, ఆ కొడవలు చూపిస్తాము, ఆ సేమ్ అలాంటి వెపనే వాడినారని చెప్పి డాక్టర్ చెప్తున్నాడు.
ఉన్నాయి వాళ్ళ దగ్గర.
అదే
గుండె మీద గుడ్డు మీద.
ఇక్కడ మూడు దెబ్బలు తప్ప ఎక్కడా కూడా గాయాలు లేవు, ఇప్పటికైతే లేదు.
ఫ్యామిలీ డిస్ప్యూట్ ప్రాపర్టీని బేస్ చేసుకొని జరిగినటువంటి హత్య.
ఫ్యామిలీ డిస్ప్యూట్ ఇప్పటి వరకు మాకు తెలిసినది ఫ్యామిలీ డిస్ప్యూట్. ఆమె ఆమె చెప్పేదాన్ని బట్టి మాకు మోటివ్ తెలియదు కదా, ఆమె చెప్పడం వల్ల మాకు తెలుస్తుంది అది మోటివ్. అంటే ఇప్పుడు ఆమె నెల నుండి బయటికి పోయింది వాళ్ళ చిన్న భార్య, తర్వాత వాళ్ళ పిల్లల్ని ఈడే వదిలిపెట్టింది, వాళ్ళ అంగడి జరగలేదు. తర్వాత ఇది సారాయి ఉంది, సారాయి కూడా జరగలేదు, కూడా కష్టం అయిపోయింది. దానికోసం నాకు ఏదైనా ఆధారం ఉంటే బాగుంటుందని ఆమెకు ఐడియా వచ్చింది.